హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఐఆర్కు సంబంధించి 27% ప్రకటించబోతుందండి ప్రభుత్వం. అయితే త్వరలోనే దీనికి సంబంధించి ఉద్యోగ సంఘ నేతలతో చర్చించి ఒక ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం. అయితే దీనికి సంబంధించి టేబుల్ కూడా విడుదల చేయడం అయితే జరిగిందండి. 27% ఐఆర్తో ఎంత బేసిక్కి ఎంత ఐఆర్ వస్తుందో ఒకసారి డీటెయిల్గా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక 20,000 బేసిక్ పే వచ్చినట్లయితే 27% ఐఆర్తో 5,400 అయితే రావటం జరుగుతుందండి. 20,600 వచ్చినట్లయితే బేసిక్ పే 5,562 రూపాయలు రావటం జరుగుతుంది. 22,460 రూపాయలు వచ్చినట్లయితే 6,064 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. 25,220 రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 6,809 రూపాయలు అయితే ఐఆర్ రావటం జరుగుతుంది. 31,750 రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 8,573 రూపాయలు అయితే ఐఆర్ రావటం జరుగుతుందండి. 65,360 రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 17,647 రూపాయలు అయితే ఐఆర్ 27% రావటం జరుగుతుంది. ఇక 76,730 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి 20,715 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. 96,890 రూపాయలు వచ్చినట్లయితే బేసిక్ పే 26,160 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి ఐఆర్. 99,430 రూపాయలు వచ్చినట్లయితే వారికి 26,846 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. అదేవిధంగా 1,37,020 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఇక 37,049 రూపాయలు అయితే 27% ఐఆర్ రావటం జరుగుతుంది. 1,70,580 రూపాయలు అయితే వచ్చినట్లయితే బేసిక్ పే 46,057 రూపాయలు అయితే ఐఆర్ అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా అయితే ఈ యొక్క బేసిక్ని బట్టి ఐఆర్ అయితే రావటం జరుగుతుందండి. ఈ యొక్క నెలలోనే ఒక వారంలో అయితే ఈ యొక్క ప్రకటన అయితే అధికారికంగా అయితే ఉద్యోగ సంఘ నేతలతో చర్చించి ఇరువైపులా కూడా ఒప్పుకున్న తర్వాత ఈ యొక్క ఐఆర్ని అయితే ప్రకటించే అవకాశాలు ఉన్నట్టు సమాచారం అండి. అయితే ఉద్యోగులు 30% ఐఆర్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితి బాగోలేదు కాబట్టి 27% ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.